సద్గురు సాయినాథుని సత్సంగ కేంద్రం ముప్పై మూడు వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా హంస వాహనంపై ఉత్సవమూర్తుల ఊరేగింపు పట్టణంలో అత్యంత వైభవంగా జరిగింది.
స్థానిక రామలింగేశ్వరపేటలోని సద్గురు సాయినాథుని సత్సంగ కేంద్రం ముప్పై మూడో వార్షికోత్సవ వేడుకల సందర్భంగా శనివారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. శని ఆదివారాలు రెండు రోజుల పాటు జరగనున్న ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు శనివారం సాయంత్రం నుండి హంసవాహనంపై ఊరేగింపు నిర్వహించారు. రామలింగేశ్వరపేట రవి ట్యూటోరియల్స్ వద్ద సత్సంగ కేంద్రం నుండి సాయంత్రం ఊరేగింపు ఉత్సవం ప్రారంభమైంది. ఉత్సవమూర్తులను హంసవాహనంపై కొలువుదీర్చి భక్తుల ప్రార్థనల మధ్య పురవీధుల్లో ఊరేగింపు సాగింది. శ్రీ దుర్గమ్మ తల్లి కోలాట బృందం గుంటూరు వారి కోలాట ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బుర్రిపాలెం రోడ్లోని టీజేకే కళ్యాణ మండపం లెండివనం వరకు ఊరేగింపు వైభవంగా సాగింది. రాత్రికి లెండివనంలోనే విడిది ఏర్పాటు చేశారు. ఆదివారం ఉదయం నుండి కళ్యాణ మండపంలో వార్షిక వైభవం పేరిట పలు పూజలు, కార్యక్రమాలు, మధ్యాహ్నం అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆయా కార్యక్రమాలను కన్వీనర్ విఎస్ నాగభూషణ్ రెడ్డి సభ్యులు పర్యవేక్షించగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Ramalingeswarapeta Tenali care of Ravi tutorials ముప్పై మూడవ వార్షికోత్సవాన్ని ఇవాళ మనం జరుపుకుంటున్నాము. ఈ యొక్క సత్సంగ కేంద్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మనకి గురుదేవులైన శరత్ బాబూజీ గారు బాబా యొక్క ఫోటోని మనకి సత్సంగ కేంద్రానికి ఆయన స్వహస్తాలతో మనకు అందజేశారు. ఇది సత్సంగ కేంద్రం యొక్క ప్రత్యేకత. ఈ సత్సంగ కేంద్రం యొక్క వ్యవస్థాపకులైన మనకి సాయివర ప్రసాదరావు గారు, తర్వాత నరసింహారావు గారు దీనికి దీని అభివృద్ధికి బాగా కృషి చేశారు. తర్వాత ఇవాళ వచ్చేదానికి మన ఊరేగింపు కార్యక్రమం వచ్చేదానికి హంసవాహనం మీద మనం బాబాను గురుదేవుల్ని ఊరేగించుకుంటూ tenali పురవీధులంతా కూడా మనం ఊరేగింపు చేసి టీజీకే కళ్యాణ మండపంలో మనం బాబా గారు లెండి వనంలో విడిది చేస్తారు. ఇవాళ ప్రత్యేకత ఏమిటంటే హంసవాహనం. హంస అనే దానికి చాలా ప్రత్యేకతతో కూడుకుంది. ఆధ్యాత్మిక విషయంలో కూడా హంసకి ఎనలేని ప్రత్యేకత ఉంది. ఎందువల్లంటే హంస యొక్క లక్షణం ఏమిటంటే పాలని నీళ్ళని వేరు చేసే లక్షణం హంసకు మాత్రమే ఉన్నది. అదే విధంగా బాబా మనకి మంచి చెడుని విడిగా చేసి మనం మంచిని స్వీకరించేటట్టుగా బాబా మనకు అనుగ్రహాన్ని ఇవ్వాలి.